Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ చెక్కలండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎప్పుడైనా మనం సొరకాయతోనే చెక్కలు చేసుకుంటాం కదండి, ఈసారి క్యారెట్తో ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఈ అప్పాలనేది క్రిస్పీగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అయితే సరిపోతుందండి. మీరు ఎన్ని కేజీల పిండితో అయినా అప్పాలు అనేది అదే చెక్కలు అనేవి క్రిస్పీగా చేసేసుకోవచ్చు. ఈ చెక్కలు చేసుకునేటప్పుడు మనం బీట్రూట్ కూడా తురిమి వేసుకోవచ్చు అండి, ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి. నా దగ్గర బీట్రూట్ లేదని వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని రెండు స్పూన్ల వరకు పెసరపప్పును వేసేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు శనగపప్పును కూడా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసి మనం పప్పును నానబెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండు క్యారెట్ తీసేసుకొని పైన పొట్టును తీసేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ని ఇలా తురుముకోవాలి. ఇలా చిన్న హోల్స్ ఉంటాయి కదా, ఇలా తురిమేసుకోండి. చిన్న హోల్స్తోని ఈ మనం ఈ సైజులో తురుముకుంటే సరిపోతుంది. ఇలా తురుముకున్న క్యారెట్ని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా పసుపును కూడా వేసుకోవాలండి, కొంచెం కలర్ కోసం. ఇలా పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ మొత్తం వేసేసుకోవాలి. చూడండి, మనం క్యారెట్ని వేసేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది మరి చిన్నగా కట్ చేసేసుకోండి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకును కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోవాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత పప్పు అయితే నానిపోయి ఉంటుంది కదా, ఈ పప్పును కూడా వేసేసుకోండి. మీకు పప్పు తొందరగా నానాలంటే కొంచెం వేడి వాటర్ వేసి నానబెట్టండి, తొందరగా నానిపోతుంది.
ఇలా పప్పు మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మనం క్యారెట్లో కొంచెం ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం పిండి అనేది తడిగా అయిపోతుందండి. వాటర్ని చూసి వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా కలిపేసుకోకూడదండి, కొంచెం హార్డ్గానే కలిపేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పిండి కలిపేసుకోవాలి. మనం వేడి వాటర్ వేయని అవసరం లేదు, చలి వాటర్ వేసుకున్నా కూడా మనకి అప్పాలు అనేది క్రిస్పీగానే వస్తాయి. ఇలా కొంచెం హార్డ్గా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఇలా కలిపేసుకోవాలండి. అప్పుడే మనకి పిండి సాఫ్ట్ ఉండి అప్పాలు అనేది క్రిస్పీగా వస్తాయండి. మీరు పిండి లూజ్గా కలుపుకుంటే మనకి అప్పాలు అనేది మెత్తగా అయిపోతాయి. మీరు పిండిని వాటర్ తక్కువగా వేసి కలుపుకొని కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. అప్పుడే మనకి పిండి అనేది చూడండి ఇలా మెత్తగా అయిపోతుంది కాబట్టి అప్పాలు కూడా క్రిస్పీగా వస్తాయి. మీరు ముందే పిండిని లూజ్గా కలుపుకుంటే మనకి అప్పాలు మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఈ సైజులో అయితే పిండి ముద్దను తీసేసుకున్నానండి. ఇలా చెక్కల్లాగా ఒత్తేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనం చేత్తో ఒత్తుకున్నా కూడా పల్చగా ఒత్తేసుకోండి. మధ్యలోకి అయితే హోల్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా హోల్ పెట్టేయడం వల్ల మనకి చెక్కకి మొత్తం ఆయిల్ అనేది పట్టేసి తొందరగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా కూడా వస్తాయి ఇలా హోల్ పెట్టేయడం వల్ల. ఇలానే నేను అన్ని చెక్కలను అయితే చేసుకుంటున్నాను. మీరు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తేసుకోండి, అప్పుడే చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చెక్కలను అయితే వేసేసుకోండి. ఇలా వేయగానే అలా ఫ్రై అవుతాయండి. చాలా తొందరగా అయిపోతుంది చేసుకోవడం మాత్రం. ఈ చెక్కలు మనం రెండు వైపులా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే మనకి క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా. అప్పాలు మాత్రం చాలా బాగుంటాయండి, పిల్లలకు నచ్చేస్తాయి. మనం క్యారెట్ కూడా తురిమి వేసాం కాబట్టి ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే పల్లీలను కూడా వేయించి వేసేసుకోండి. మా పిల్లలు పల్లీలు తీసేస్తారని నేను వేయలేదండి. ఇలా అన్ని చెక్కల్ని చేసేసుకోవాలి. వెంట వెంటనే చేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ అయితే హీట్గా ఉన్నప్పుడే ఈ అప్పాలను వేసేసుకోండి. అప్పుడే మనకి తొందరగా ఫ్రై అవుతాయి, లేదంటే అప్పాలు మెత్తగా అయిపోతాయి మనం ఆయిల్ హీట్ లేకపోతే. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలండి. అప్పాలని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఫ్రై చేసేసుకోండి. మీరు పిండి కలిపేటప్పుడు కొంచెం వాటర్ని చూసుకుంటూ వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాలు కంపల్సరీ పిండిని కలిపేసుకోండి. అప్పుడే మనకి పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఒకవేళ మీకు పిండి కనుక లూజ్ అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసేసుకోండి. అప్పుడు మనకి పిండి తొందరగా డ్రై అయిపోయి అప్పాలు కూడా క్రిస్పీగా వస్తాయి. మీరు మళ్ళీ బియ్య పిండినే కలపకండి. పిండి లూజ్ అయితే శనగపిండి వేసి ట్రై చేయండి, అప్పాలు క్రిస్పీగా వస్తాయి. ఇలాగే నేను అన్ని అప్పాలను అయితే చేసుకున్నానండి. మీరు పిండి ఇలా కలిపితే ఎన్ని కేజీల పిండి అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఆనియన్స్ ముక్కలు అలా ముక్కలుగా వేయడం ఇష్టం లేకపోతే ఆనియన్స్ను వెల్లుల్లి పచ్చిమిర్చి మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చండి. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. మనం సొరకాయతో గారెలు చేస్తాం కదండి, అప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందని చాలామంది అంటుంటారు. మనం సొరకాయ తురిమి వేసుకున్నప్పుడు అందులోనే ఎక్కువ వాటర్ ఉంటుందండి. మీరు ఎక్స్ట్రా వాటర్ వేయడం వల్ల మనకి ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది. మీరు సొరకాయ వేసి చేసుకున్నప్పుడు ఆ సొరకాయతోనే పిండి కలిపేలా చేసుకోండి. అప్పుడు అప్పాలు అనేది క్రిస్పీగా వస్తాయి. మీకు ఏదైనా కొత్త రెసిపీ తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఆ రెసిపీని ట్రై చేసి నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.